అమర్ హై కామ్రేడ్ మొండన్న. అమర వీరులకు, అమర వీరులకు.
వర్ధిల్లాలి గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం. వర్ధిల్లాలి గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. అమర్ హై కామ్రేడ్ మొండన్న. జోహార్ అమర వీరులకు. జోహార్ అమర వీరులకు.
కామ్రేడ్ దాసరి మొండన్న మన జిహెచ్బికేఎస్ రాష్ట్ర నాయకుడు. ఇదే గోదావరిఖనిలో 2023 ఫిబ్రవరి ఇదే రోజున అమరులయ్యారు. కామ్రేడ్ మొండన్న బ్రతికినంత కాలం కూడా గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం సభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి రాష్ట్ర నాయకుడిగా ఎదిగి మొత్తం సింగరేణి ఉద్యోగాన్ని వదిలేసి సింగరేణి కార్మిక వర్గం కోసం తన జీవితాంతం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆదర్శవంతమైనటువంటి జీవితం, నిరడాంబపరుడు, చాలా పేదరికంలో కూడా తన కుటుంబాన్ని ఎల్లదీస్తూ అనేక ఇబ్బందులు ఆటుపోట్లు ఎదురైనా కూడా మన సంఘం, మన యూనియన్ జెండాను వదిలిపెట్టలేదు. ఆయన చివరి వరకు కూడా ఇదే ఆఫీసులో తన యొక్క జీవితాన్ని సారించినటువంటి వ్యక్తి. కామ్రేడ్ మొండన్న ఆశయాల్ని మనమందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దాని అనుబంధ సంఘాలు ఇవాళ హిందూ మతోన్మాదం పేరిట దేశంలో ఒక ఫాసిస్టు ప్రమాదాన్ని ఇవాళ తీసుకొచ్చి ఇవాళ దేశ ప్రజల్ని ప్రగతిశీల భావాలు కలిగినటువంటి ప్రశ్నించే వారిని, పోరాడే వారిని ఇవాళ అనేక రకాలుగా అణిచివేసేటువంటి కుట్రల్ని ఇలా హిందూ ఫాసిస్టు శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి. అలాంటి సమయంలో మనం ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ హిందూ ఫాసిజాన్ని తీసుకెళ్ళాలి. ఫాసిస్టు ప్రమాదం నుంచి మనం కాపాడుకోవాలి. ఇవాళ దేశంలో, ప్రపంచంలో సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారి విధానం, భూస్వామ్య విధానం ఇవాళ కూరలు దాచి మొత్తం శ్రామిక వర్గాన్ని, రైతుల్ని, కూలీల్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేస్తుందో మనం చూస్తున్నాం. మన దేశ విముక్తికి నూతన ప్రజాస్వామిక విప్లవం మార్గం అని మనం నమ్మినాం. ఆ మార్గంలో పయనించి చివరిదాకా అసలు పోసినటువంటి కామ్రేడ్ మొండన్నకు ఘనంగా, వినమ్రంగా జోహార్లు అర్పిద్దాం.
జోహార్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
అమర్ హై కామ్రేడ్ మొండన్న.
అమర్ హై, అమర్ హై.